ఈరోజు మనం తిరుమలలో ఉన్న mokalla parvatam గురించి పూర్తిగా తెలుసుకుందాం. జీవాత్మ పరమాత్మ తత్వముల గురించి తెలిసిన వారిలో శ్రేష్ఠులైన శుకుని వంటి పరమయోగులు, ప్రహ్లాదుని వంటి పరమ విష్ణు భక్తులు, అంబరీషుని వంటి మహా రాజర్షులు, భృగుని వంటి మహర్షులు. ఈ పర్వతము శ్రీ మహావిష్ణువు యొక్క ఇంకొక దేహము. పాదాలతో దివ్యమైన ఈ పర్వతాన్ని తాకటాన్ని సహించలేక కొండ కింద భాగంలోనే సమీపంలో ప్రదేశంలో తపస్సు చేసుకుంటూ ఉన్నారని వామన పురాణంలో ఉంది. ఈ పర్వతానికి mokalla parvatam అని పేరు ఎందుకు వచ్చింది అంటే, పూర్వం శ్రీ రామానుజులు పాదాలతో తొక్కకుండా మోకాళ్ళపై పర్వతం ఎక్కారని ప్రతీతి. ఆ కారణంగానే mokalla parvatam అని పిలుస్తారు. వచ్చిన భక్తులు అందరూ ఈ పర్వతాన్ని కాలితో తాకడం ఇష్టం లేక మోకాళ్ళతో ఎక్కుతూ ఉంటారు. పూర్వం శ్రీవారిని దర్శించాలి అని అన్నమయ్య ఈ కొండ దగ్గరికి రాగానే తను చెప్పులతో ఈ కొండని తాకగానే అతని దృష్టి అయితే కోల్పోవడం జరుగుతుంది. వెంటనే అమ్మవారు వచ్చి ఈ పర్వతం యొక్క గొప్పతనాన్ని చెబుతుంది. మునులు ఋషులు తపస్సు చేస్తున్న చోటు ఇది, ఎంతో పవిత్రమైన కొండ అని చెప్పేసి అన్నమయ్యకు చెబుతుంది. వాళ్ళు తింటున్న ప్రసాదాన్ని అన్నమయ్యకు కాస్త తిని ఎక్కునాయన కొండ అని చెబుతుంది. ఏమి తినకుండా నీరసంగా ఉన్నావు అని చెప్పడంతో అన్నమయ్య తిని కొండ ఎక్కి శ్రీవారి దర్శనంకి వెళతాడు. మనం కూడా మోకాళ్ళతో ఈ పర్వతాన్ని ఎక్కడానికి ప్రయత్నం చేద్దాము. అంతా భగవంతుని దయ, భగవంతుడే ఎక్కిస్తాడు. ఓం నమో వెంకటేశాయ.
కర్పూర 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 వెలిగించమ్మా కర్పూరాలు స్వామి, ఆర్తి కర్పూరాలు మేడం, ఆర్తి కర్పూరాలు మేడం. వెలిగించమ్మా కర్పూరాలు, వెలిగించాలి స్వామి కర్పూరాలు, ఆర్తి కర్పూరాలు.
ಭಕ್ತರಿಗೆ ವಿನಂತಿ, ತಿರುಮಾಡ ಬೀದಿಗಳು ಪರಮ ಪವಿತ್ರವಾದವು. ಭಕ್ತರು ಪಾದರಕ್ಷೆಗಳೊಂದಿಗೆ ನಡೆಯಬಾರದೆಂದು ವಿನಂತಿ.
भक्तों के लिए सूचना, तिरुमला की तिरुमाड़ वीथियाँ अति पवित्र रात है। भक्तों से विनती है कि वे चप्पल पहनकर इन रास्तों में न चलें।
ಅಣ್ಣ, ಇನ್ನ ಎಷ್ಟದಾವಣ್ಣ ಮೆಟ್ಲು? ಇನ್ನು ಎಷ್ಟದಾವ?
550.
సూపర్ ఉంది వ్యూ మాత్రం, సూపర్ ఉంది వ్యూ మాత్రం.
నేనే గందాకి ఎక్కితే మొత్తం అయిపోతుంది.
నీ ఇష్టం, నీ ఇష్టం. సక్సెస్ఫుల్ 3000. చూడండి ఫ్రెండ్స్, మా ఎంబడి వచ్చిన రాజన్న స్వామి mokalla parvatam మోకాలతో ఎక్కుతుర్రు.
బ్యాగ్ వేసుకుంటా?
వేసుకుంటాను.
అతి పవిత్రమైనది. భక్తులు పాదరక్షలతో నడవరాదని.
నాతో కాలే ఫ్రెండ్స్, నేను ఖాళీ 11 ఎక్కగలిగా, ఎందుకంటే హెవీ వెయిట్ పర్సన్ కదా నేను.
மிகவும் பவித்திரமானவை.
అలా అని.
பக்தர்கள் காலணிகளை அணிந்து செல்ல வேண்டாம் என்று
వ్యూ అయితే మస్తుంది ఫ్రెండ్స్.
ಭಕ್ತರಿಗೆ ವಿನಂತಿ, ತಿರುಮಾಡ ಬೀದಿಗಳು ಪವಿತ್ರವಾದವು.
చూడండి ఫ్రెండ్స్, తిరుమల mokalla parvatam అంటే మోకాలతో ఎక్కుతురు మా వాళ్ళు.
ಭಕ್ತರು ವಿನಂತಿ.
కాలినడకంటే కాలినడక నడిచిర్రు, ఆకాశం నడకంటే ఆకాశంలో నడిచినట్టున్నారు మా వాళ్ళు.
भक्तों के लिए सूचना।
దేనికి తగ్గేది లే అంటారు.
पवित्र रात है।
ఎవరికి ఇంటలేరు ఫ్రెండ్స్ వీళ్ళు.
है कि वे चप्पल पहनकर इन रास्तों न चले।
తగ్గేదే లే అంటారు. దర్శనం అయ్యేదాకా ఇంటికి పోను అంటారు ఫ్రెండ్స్. వాన పడుతుంది ఇంకా ఇక్కడ. మంచి వాతావరణం, కొండలు గుట్టలు, ఫుల్ తిరుమల. ఇటువంటి వ్యూ మనకి లక్షలు పెట్టినా దొరకదు ఫ్రెండ్స్, ఎక్కడ చూడలేము మనం. ఇది ప్రకృతిని ఆస్వాదించాలంటే తిరుమల కాలినడకన రావాలా.
మొక్కల మీద ఎక్కాలంటే mokalla parvatam ఎక్కాలి.
100% ఫ్రెండ్స్, 100%. రాజారావు ఒకసారి హాయ్ చెప్పు, చెయ్యు. Very good. Govinda Govinda. స్వామి గారు నా వెనుకనే ఉన్నారు, స్వామి గారు మనకు కనిపిస్తలేరు. స్వామి గారు ఒకసారి చేయి చెప్పండి. Very good. బాబా బాబా, వర్షం, ఏ వర్షం ఏ తుఫాను మా ఆపలేదు అంటారు భక్తులు ఇక్కడ. ఎటువంటి ప్రమాదం ఎదురైనా ఎదుర్కొంటాం, గోవింద నామస్మరణం చేసుకుంటాం, ముంగడ సాగుతాం అంటారు ఫ్రెండ్స్. గోవిందా గోవిందా. వావ్.
ఇంత మంచి అనుభూతి కలుగుతుంది అస్సలు అనుకోలేదు నేను తిరుమలకి వచ్చినాక.
అన్నీ కంప్లీట్ అయిపోతున్నాయి.
చాలా మంచి అనుభూతి. ఓ wow wow wow.
Mokalla parvatam మొత్తం మెట్లు కంప్లీట్ అయిపోయినాయి.
ఇది కథమా? ఇది ఉంది 50 మెట్లు అది మొత్తం మన 51 మెట్లు.